అందరికీ నమస్కారం. శుభారంభానికి స్వాగతం. ఈ రోజుటి అంశం వచ్చేసి యోని పూజ. ఈ పేరుతో కొంతమంది వికృత వ్యాపారాలకు పాల్పడుతూ ఉన్నారు, జనాల్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు, హిందుత్వాన్ని హేళన చేసేలాగా ఇతరులు వ్యవహరిస్తూ ఉన్నారు. కనుక యోని పూజ అనే శబ్దం వినంగానే అటువంటి వారు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వారిని చూడంగానే వీలైనంత దూరంగా వెళ్ళిపోండి. ఇది మొదట చేయాల్సినటువంటి విషయం. మన పెద్దలు, మన చరిత్ర, మన యొక్క ఇతిహాసాలు, మన ఋషులు, మునులు ఎవరూ కూడా చెప్పనటువంటి, ఎవరూ కూడా ప్రచారం కల్పించినటువంటి, చేయనటువంటి విషయాల్ని ఈ మధ్య కొత్త పోకడలో భాగంగా వస్తూ ఉన్నాయి. ఇది కలి ప్రభావం కాక మరొకటి కాదు. ఎంతో మంచిగా బ్రతికేటటువంటి వ్యక్తులు కూడా కేవలం కోరికల వలయంలో, పిచ్చి పిచ్చి కోరికల వలయంలో చిక్కుకొని ఏదన్నా చేసి ఆ కోరికల్ని సిద్ధింప చేసుకోవాలని చెప్పేసి ఇటువంటి వాటికి, అంటే ఇటువంటి వాటిని ప్రమోట్ చేసే వాటికి బలవుతున్నారు. దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కోల్పోవడమే కాదు, ఇలాంటివి చేయటం వల్ల మీ యొక్క ఆయుష్ని కోల్పోతారు. కోటి జన్మల పాపం కూడా మీకు తగులుతుంది ఇలాంటివి చేస్తే. పైగా యోని పూజను వీళ్ళు సమర్థించుకోవడం కోసం శివలింగము మరియు పానిపట్టం ఈ రెండింటిని చూపించి స్త్రీ పురుషుల యొక్క శరీర మర్మావయవాలు అని చెప్పేసి ప్రచారం కల్పిస్తూ ఉంటారు. అత్యంత దౌర్భాగ్యకరమైన విషయం అది. శివుడు అంటే వేదం చెబుతోంది శుభంకరుడు, శుభం కలిగించేవాడు అని అర్థం. అటువంటి శివుడు ఆది అంతము లేనివాడు, గుణాతీతుడు, రూపానికి అతీతుడు. ఎంత ప్రతిమ పెట్టుకున్నా అది పరమాత్మకు సమానము కాదు. కనుక మరేం చేయాలి? పరమాత్మకు ఒక సంజ్ఞ లేకపోతే ఒక గుర్తు, అదే ఇక్కడ మనకి లింగాకృతి. యూనివర్స్ని మీరు జూమ్ అవుట్ చేస్తే మనకి ఆ లింగాకృతే కనిపిస్తుంది. కనుక లింగాన్ని ఆరాధించడం అంటే పరమాత్మను ఆరాధించటం. అది రూపముతో కూడుకున్నటువంటి ప్రతిమ కాదు, అది ఓంకారానికి సరిపోలేటటువంటి ఒక రూపం, ప్రతిమ రూపం కాదు, పరమాత్మ రూపం. దీని ఆధారంగా మనం పరమాత్మని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి పరమార్థం కలిగినటువంటి విషయాల్ని ఇలా యోని పూజని లౌకిక సంబంధమైన వ్యవహారాల్లో ముంచేసేటట్లుగా, అది కూడా దరిద్రతి దరిద్రమైనటువంటి వ్యవహారాలతో ఈ యోని పూజ పేరిట వీళ్ళు ఏం చేస్తారు అంటే, ఒక స్త్రీ పురుషులిద్దరినీ కూడా ఒక పెద్ద అమ్మవారి విగ్రహం లాంటిది పెట్టి దాని ముందు వారిద్దరినీ సెక్స్ చేయమని చెప్తారు. చేస్తూ కొన్ని మంత్రాల్ని కూడా జపించమని చెప్తారు. ఇలా ఒక చెప్పడానికే సాధ్యం కానటువంటి అత్యంత భయంకరమైనటువంటి విధానం. దీనివలన ఏమీ రాదు.
వాళ్ళకి ఉన్మాదము, వ్యాపారం. ఇటువంటి అమాయకులు లేకపోతే ఈ కోరికల వలయంలో చిక్కుకుపోయిన వీళ్ళు కూడా ఏం తక్కువేం కాదు. ఇలాంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నష్టం. ఏ విధంగా? ముందుగా వాళ్ళకి ఎంతో కొంత సమర్పించుకోవాలి కనుక సిద్ధులు వస్తాయి, గడుదు గుడ్డు వస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వాలి. ఆ విధంగా ధన నష్టం. ఆ క్రియ అమ్మవారి పేరు చెప్పి, మంత్రాల పేరు చెప్పి చేయటం వల్ల యోని పూజ అనే పేరుతో అమ్మవారిని, ఈశ్వరుణ్ణి అందరినీ కూడా మనం తప్పు చేస్తున్నట్లే, వాళ్ళందరినీ మనం మైలు చేస్తున్నట్లే. కనుక ఈ పద్ధతి అంతా కూడా పాపానికి హేతుకారకం. దయచేసి ఇటువంటి వారికి దూరంగా ఉండాలి. ఉండకపోతే ప్రమాదం. మీ చుట్టుపక్కల ఎవరన్నా సరే యోని పూజల పేరిట అడెవ్వడైనా లేదా అదెవరితైనా ఎవరైనా సరే ఇటువంటి ప్రమోషన్స్తో మీ ముందుకు వస్తే దవడపళ్ళు రాలగొట్టండి, లేదా కనీసం వారికి దూరంగా ఉండండి. ఈ మీడియా ఛానల్స్లలో కూడా, యూట్యూబ్ ఛానల్స్లలో కూడా రకరకాలుగా ఇటువంటి వారు ప్రమోట్ చేయబడతా ఉంటారు. వారు సిద్ధి పొందిన వారు, లేకపోతే రకరకాల శక్తులు కలిగి ఉన్నవారుగా ఇలా అలా అలా ఊగిపోతూ ఉంటే చాలు, అమ్మ అమ్మోరమ్మ తల్లి అని పట్టేస్తూ ఉంటారు మనోళ్ళు, ఈ కర్పూరము, హారతి ఇత్యాదివి. కానీ అవన్నీ కూడా మన భ్రమ. అఫ్కోర్స్ మనకున్నటువంటి భక్తి, భగవంతుణ్ణి అన్నిట్లా దర్శించాలని చెప్పేసి ఉండే తపన మంచిదే. కానీ ఇలాంటి దరిద్రులు కల్పించినటువంటి ప్రతిపాదనల్లో లేకపోతే కొత్త కొత్త పూజా కాన్సెప్ట్లలో మాత్రం ఇరుక్కోకండి. మనకి ఈ శివలింగము అనేది అత్యంత అద్భుతమైనటువంటి ఒక విషయము. అది ఇలాంటి భావనలతో చూసేటటువంటిది కాదు. సెక్స్ లేకపోతే స్త్రీ పురుషులకు సంబంధించిన అవయవాలు అవి కాదండి. వాటితో పోల్చి చూడటం అనేది పాపం. అది పూర్తిగా కామోద్రేకముతో ఉన్నటువంటి వాళ్ళు చేసేటటువంటి పని. అలాగే హిందుత్వానికి వారు చేస్తున్న ద్రోహం అంత ఇంత కాదు. అటువంటి వారు అటువంటివన్నీ ప్రమోట్ చేసేవారు. ఒకటే మాట నేను చెప్తూ ఉన్నాను, ఇటువంటి యోని పూజలు చేసి వారు సిద్ధులు పొందినట్లే అయితే ఎందుకు మరి ఈ ఇంటర్వ్యూలు ఇచ్చి వాళ్ళని వాళ్ళని ప్రమోట్ చేసుకోవటం? సరే, సిద్ధులు పొందిన వారే అయితే మరి డబ్బులు ఎందుకు తీసుకోవడం? ఆయా పూజలు చేస్తున్నప్పుడు వారి నుంచి సిద్ధుల ద్వారా డబ్బులు పుట్టించుకోవచ్చు కదా. అర్థం చేసుకోండి. ఈ విషయం పైన అవగాహన కల్పించేటటువంటి మరిన్ని వీడియోలు త్వరలో మనకి రాబోతూ ఉన్నాయి. బీ స్పిరిచువల్ టాక్స్ అని మనకి ఇంకొక ఛానల్ ఉంది. అందులో ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమాలు త్వరలో మరింత విస్తృతముగా పెద్దలతో కూడా చర్చోపచర్చల సారాంశముగా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. రేపటి శుభారంభంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.